జనసేనకి దీనికి ఏం సంబంధం లేదు. అమ్మాయి జనసేన కార్యకర్త కాదు, లేదా ఇది జనసేన కార్యాలయానికి సంబంధించిన వ్యవహారం కాదు.
హ్మ్.
ఇంకా తెలియగానే జనసేన, అవును, దాంట్లో ఉన్నప్పుడు అది వచ్చిన కా కాన్సెప్ట్ ఏంటి అక్కడ తన సినిమాకి సంబంధించి ఈయన ఇందులో ఒక పనిచేసి పెట్టాడు పార్టీకి.
కానీ ఈయన ఒక జనసేన నాయకుడు అయ్యాడుగా. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంత మాత్రాన అది జనసేనకి ఎట్లా ముడిపెడతాం? బేసిక్గా అక్కడ వచ్చిన ఆరోపణ కానీ అదంతా సినీ రంగానికి సంబంధించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ రాజకీయాన్ని పక్కన పెట్టేయాలి.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా వైసీపీ వాళ్ళు వాళ్ళు ట్రోల్ చేస్తారు, అది మనం ఆ ట్రాప్లోకి వెళ్ళక్కర్లేదు.
హ్మ్.
ఇందులో చూడాల్సింది సినిమా రంగానికి సంబంధించినటువంటి అంశం.
హ్మ్. హ్మ్.
సినిమా రంగంలో ఆడవాళ్ళని విలాస వస్తువుగా చూస్తారు, లేదా వాళ్ళని లైంగికంగా వినియోగించుకోవడానికి ఎక్కువ ప్రయత్నిస్తారు, ఫ్లర్టింగ్ చేయటం లేదా వాళ్ళని కమిట్మెంట్ అడుగుతారు అన్నటువంటిది ఇవాళ మనం కాదు చెప్తోంది. ఆయా మహిళలే బయటకు వచ్చి అనేక మంది హీరోయిన్స్ దగ్గర నుంచి యాక్ట్రెస్ల దగ్గర నుంచి రోడ్డు మీదకు వచ్చి మాట్లాడారు.
అవును.
చివరికి మొన్న కేరళ లాంటి చోట్ల హేమా కమిషన్ వేస్తే అనేక మందిది బయటకు వస్తే ఏకంగా మోహన్ లాల్ లాంటి వాళ్ళు రాజీనామానే చేసినటువంటి పరిస్థితి ఉంది.
అవును. హ్మ్.
తమిళనాడు చూసాం, ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో ఇట్లాంటిదే శ్రీరెడ్డి లాంటి వాళ్ళు ఆరోపిస్తే పవన్ కళ్యాణ్ సీరియస్గా స్పందించినటువంటి ఉదంతాలు చూసాం.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్నిసార్లు మాట్లాడినా ఎన్నిసార్లు గొడవ జరిగినా అది తాత్కాలిక రచ్చగా మిగిలిపోతోంది తప్పించి సినీ రంగంలో ఆడవాళ్ళని ఒక ప్రొఫెషనల్ ఆర్టిస్టులుగా చూడట్లేదు అనేటటువంటి దానికి సాక్ష్యం అవుతుంది ఇది.
హ్మ్. హ్మ్.
ఆడతనం, అందం, ఈ రెండింటిని వాడుకోవాలన్నటువంటి ప్రయత్నం సహజంగా సొసైటీలో ఒక దుర్మార్గపు ఆలోచన ఉంటుంది.
హ్మ్.
మగవాడి నైజంలో ఆడవాళ్ల పట్ల అంటే మనం పెరిగే క్రమాన్ని బట్టి ఉంటుంది. మనం పెరిగే క్రమంలో మనకి తల్లిదండ్రులు నేర్పేది.
అదే. అవును. హ్మ్.
ఇప్పుడు మా చిన్న